Okay, start చేద్దాం. Good evening. మన జగిత్యాల పోలీస్ ఒకటి పెద్ద గ్యాంగ్కి, పెద్ద దొంగతన గ్యాంగ్కి ఈరోజు అరెస్ట్ చేశారు. ఈ అరెస్ట్లో ఈ గ్యాంగ్లో ఫైవ్ మెంబర్స్ are there. మేజర్గా గ్యాంగ్ లీడర్ దీంట్లో వనం రాము ఉన్నారు. వాళ్ళు టిఆర్ నగర్ వాళ్ళే ఉన్నారు. వాళ్ళతో పాటు జగన్నాథ్ అభియా, జగన్నాథ్ మీనయ్య, ఈ ముగ్గురు మన కస్టడీలో ఉన్నారు ఇప్పుడు. ఇంకా ఇద్దరు వనం పాపయ్య అండ్ దసరి రవి, వాళ్ళు ఇద్దరు ఇప్పుడు అబ్స్కాండ్ ఉన్నారు. మన టీమ్ వాళ్ళ మీద ఉన్నారు. We'll catch them also soon. వాళ్ళతో పాటు ఒక రిసీవర్ కూడా ఉన్నారు. ఈ రిసీవర్ ఈ రిసీవర్ ఈ గోల్డ్ ఈ ఈ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకి ఎవరికి అమ్ముకున్నారు. వాళ్ళ పేరు గంగాధర్ ఒక అతను, వాళ్ళు సిద్ధార్థ్ జ్యువెలర్ ఆఫ్ జగిత్యాల్, వాళ్ళు కూడా మన కస్టడీలో ఉన్నారు. ఈ అందరు దొంగతనం వాళ్ళు ఇలెవెన్ కేసెస్ మార్చ్ నుంచి ఇలెవెన్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. మనం మార్చ్ నుంచి వాళ్ళ మీద నిఘా పెట్టి, వాళ్ళ మీద మొత్తం టెక్నికల్ టీం పెట్టి వాళ్ళ మీద ఉన్నాము. ఈరోజు ఈ వెహికల్ చెకింగ్ జరిగినప్పుడు మన జే జేఎన్టీ చెక్ పోస్ట్లో ఒక దొంగలమరి ఏరియాలో వెహికల్ చెకింగ్ చెక్ చేసినప్పుడు వాళ్ళు దొరికారు. దీంట్లో total recovery is two sixty gram of gold, ఒక హ్యుందాయ్ I twenty car, మూడు అగ్రికల్చర్ మోటార్స్ కూడా ఉన్నాయి. ఈ అగ్రికల్చర్ మోటార్ ఈ జగిత్యాల రూరల్ పిఎస్ లిమిట్లో వాళ్ళు చేశారు. This is అది ఫస్ట్ దొంగ ఎరేజ్ చేశారు వాళ్ళు. ఆ తర్వాత they started doing this H B by night. దాదాపు టెన్ హెచ్బి బై నైట్లో ఇన్వాల్వ్ అయ్యారు. మెయిన్ వాళ్ళకి ఏమో ఏంటిది అంటే ఈ మార్నింగ్ నుంచి వాళ్ళు ఒక విలేజ్కి టార్గెట్ చేసి ఆ విలేజ్ మొత్తం తిరుగుతారు. ఏదైనా లాక్ క్వార్టర్స్, రూమ్, అపార్ట్మెంట్ ఏదైనా దొరికితే దీనికే టార్గెట్ చేసి వాళ్ళకి మొత్తం రెక్కీ చేస్తారు, అబ్జర్వ్ చేస్తారు. రాత్రి ట్వెల్వ్ అయిన తర్వాత అక్కడ లాక్ బ్రేక్ చేసి లోపల పోయి దొంగతనం చేసి బయట మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్తారు. అండ్ ఇదే ఏమో వాళ్ళు అన్ని కేసెస్లో వాడారు. సో అందరితో ఇదే విజ్ఞప్తి మనకి, మీ విలేజ్లో, మీ ఏరియాలో, మీ కాలనీలో ఎవరైనా కొత్త వాళ్ళు సస్పెక్టెడ్ మీకు కనపడితే మన బ్లూ కోట్ వాళ్ళు ఉంటారు. మన డయల్ హండ్రెడ్ మనం డయల్ హండ్రెడ్ మనకి యాక్టివ్ ఉంది. డయల్ హండ్రెడ్ చేసి ఒకసారి చెప్పాలి. మన చుట్టుపక్కనే మన వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి మీరు ఇట్లా చెప్తే ఇక్కడ ముగ్గురు నలుగురు ఇట్లా సస్పెక్టెడ్ కనపడుతున్నారు, మనం ఎప్పుడైనా చూడలేదు, అది కూడా చెప్తే మన వాళ్ళు రెస్పాండ్ అవుతారు. సో ఇది మీడియా మిత్రులతో మనం ఇదే విజ్ఞప్తి, ఇది కొంచెం ప్రచారం చేయండి, ప్రజలకు ఏదైతే చెప్పాలా. ఎప్పుడైనా ఇది సస్పెక్టెడ్ ఎవరు కనపడితే మన అప్పుడు కూడా మనకి కాల్ చేసి మన పోలీస్ స్టేషన్ వాళ్ళకి, లేకపోతే మీ దగ్గర ఎస్ఐ సిఐ నంబర్ ఉంటే వాళ్ళకి కూడా చెప్పచ్చు, ఇంకా డయల్ హండ్రెడ్ కూడా చేయొచ్చు. సో దీంట్లో ఈ టీమ్, మన police team which have caught this accused in that this was done under the leadership of our D S P Jagtial. And దీంట్లో main person who has who led the whole thing was uh, Malyal C I Neelam Ravi, Kodimial S I Sudam Sandeep, Head Constable Raju, Rajaiah, Soundarya and Constable Tirumul Chandrasekhar, Vinod, Raju, Sagar, Shrikant, Rakesh, Kalyan, Swapna, Kalyani and our technical team uh, P Cs Rajshekhar, Mahesh, Mallesham and some other staff. I congratulate them for uh, cracking this these cases successfully, and uh, for their motivation we will be rewarding them also. Thank you.
Main ఒకటి గ్రేవ్ కేసు, రాయికల్ కేసు ఒకటి డిటెక్ట్ అయింది. అది ఒకటి Raikal S B by night, అది గ్రేవ్ కేసు, అది ముప్పై తులాల బంగారం ఉంది.
Raikal council.
ఆ కేసు మీద అది ట్రేస్, అది కూడా డిటెక్ట్ మెయిన్ అది రికవర్ చేస్తాం.
ముప్పై ముప్పై అంటే థర్టీ తులం. ఇది ఒక రాయికల్లో ఒక గ్రేవ్ కేస్ కూడా అయింది. దీంట్లో థర్టీ తుల దొంగతనం చేశారు, అది వాళ్ళే చేశారు, అది కూడా డిటెక్ట్ అయింది. ప్రాపర్టీ కూడా మనం రికవర్ చేసాము, కొంత రికవర్ అయింది, కొంత వాళ్ళు సెల్ చేశారు అండ్ ఎక్స్పాండ్ చేశారు ఎక్స్పెన్స్ చేశారు.
కొంత పారగొండ
సో అది కూడా రికవర్ అయింది. అది పెద్ద మనకి ఒక సక్సెస్ అయింది.
అది
దీంట్లో
వీళ్ళంతా పాత నేరస్తులేనా సార్?
ఒకరు పా ఒకరు పాత
ఒకరు పాత వాళ్ళు ఉన్నారు, దిస్ వనం రాము మనం చెప్పాను, is a past offender. వాళ్ళ మీద చాలా కేసు ఉన్నాయి, ములుగులో కూడా, భూపాలపల్లిలో కూడా, వరంగల్లో కూడా అండ్ ఈవెన్ ఏపీలో కూడా చాలా కేసు ఉన్నాయి వాళ్ళ మీద.
విజయవాడ
ఏమైనా శిక్షలు పడ్డాయా సార్ వీళ్ళ మీద?
అది రెండు కేసులో శిక్ష పడింది.
రెండు కేసులు
జైల్లో వచ్చి జైల్లో వచ్చి ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళకి మాస్క్ వేస్తాము, కానీ శిక్ష పడినప్పుడు వాడు ఆల్రెడీ అక్యూజ్డ్, నేరస్తుడు కంప్లీట్. అప్పుడు మీరు ఓపెన్ చేస్తే ఎవరన్నా తెలుస్తుంది కదా. మీరు ఏమంటున్నారు, అనుమానితుడిని ఎవడన్నా ఉంటే మాకు ఇన్ఫార్మ్ చేయమని. అనుమానితుడు ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు వాడు ఆల్రెడీ నేరస్తుడు. ఇప్పుడు మీరంటే పా పాత నేరస్తుడు కాబట్టి వాడు రిలీజ్ అయిన తర్వాత
అది ఒక గుడ్ క్వశ్చన్, అది గుడ్ క్వశ్చన్ ఉంది. కొంచెం కొంచెం
ఆల్రెడీ శిక్ష పడ్డాడు కాబట్టి వాడు నేరస్తుడు ఉన్నట్టు హండ్రెడ్ పర్సెంట్. వాడిని మీరు ఎక్స్పోజ్ చేయొచ్చు అప్పుడే.
చేయొచ్చు,
ఇప్పుడు చేయరాదు, ఎందుకంటే శిక్ష ఇప్పుడు అండర్ ప్రాసెస్లో కాబట్టి.
అదే
అట్లాంటప్పుడు కొంత ఐడెంటిఫై ఉంటుంది. ఇప్పుడు వాడు దొంగ కూడా మాకు కూడా తెలియదు, ఎవరికి కూడా తెలియదు.
సి అదే. సో నా మన ఏరియాలో వాళ్ళు ఫస్ట్ టైం చేశారు. సో మనం వాళ్ళ మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేయొచ్చు. ఆ సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తే అందరికీ తెలిస్తే దట్ వాళ్ళు సస్పెక్ట్ షీటర్ ఉంటారు.
పోలీస్ స్టేషన్లో కూడా ఫోటో
సో పోలీస్ స్టేషన్లో కూడా మనం ఫోటో పెడదాం, ఎవరైనా అక్కడ విజిటర్ ఉంటే వాళ్ళు కూడా చూడొచ్చు. సో అప్పుడు మీరు చూసుకోవచ్చు. That is a good question that ఇప్పుడు as as per law they are just, we can't declare them as, we can tell they they are accused, but వాళ్ళే చేశారా అది కోర్ట్ డిసైడ్ చేస్తారు. అప్పుడు కోర్ట్ డిసైడ్ చేసిన తర్వాత they will be called actually the main offender. So అప్పటి వరకు as per the law we can't show them. But మీరు చెప్పిన మాట కరెక్టే. After they are involved in the eleven cases, we'll open suspect sheet on them and their photos will be also placed in the police station.
అదే ఇక ముందు కూడా ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా రికవర్ చేసాం, కేసులు చేసాం కాబట్టి వాళ్ళు కూడా శిక్ష పడితే మీరు చూపిస్తే ఐడియా ఉంటుంది. ఇప్పుడు అవి ఎక్కడో జరిగిన సంఘటనల కంటే
కరెక్ట్. సో అదే ఈ సందర్భంగా చెప్పడానికి అంటే ఎవరైనా మెయిన్లీ దొంగతనం చేసిన వాళ్ళు ఉంటే మనం సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేద్దాం, వాళ్ళ ఫొటోస్ కూడా మన పోలీస్ స్టేషన్లో పెడితే పెట్టి
కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు మీరు ప్రెస్ నోట్ ఇస్తారు సార్, ఫలానా దొంగతనంలో వీళ్ళకి ఇంత జైలు శిక్ష పడింది అని ఇస్తారు మీరు. ఆ ప్రెస్ నోట్ ఇచ్చేటప్పుడు వాళ్ళ ఫొటోస్ ఇచ్చేస్తే సరిపోతుంది.
అది నేను చెప్పాను నా.
కన్విక్షన్
See we we are just investigating, we are we having investigating power. So it is court who decide that whether they are actual offender or not. అప్పుడు మనం ఇది ప్రాసెస్ ఉంది, this is a process. ఈ ప్రాసెస్లో మన దగ్గర కొన్ని సస్పెక్ట్స్ ఉంటారు. So the court will decide whether they are actual offender. అప్పుడు we can tell, then we will open suspect sheet on them.
నేను అనేది ఇది ఈ కేసు కాదు సార్, ఫాస్ట్ ఫాస్ట్
కానీ ఆయన అనేది ఏంటంటే ఒక
After the
case.
ఒక నిమిషం,
judgment, after the judgment, you can issue the photos.
Conviction వచ్చిన తర్వాత అతన్ని ఫోటో రిలీజ్ చేయొచ్చు కదా అని అంటున్నాను. అది కోర్టు పరిధిలో ఉంటుంది.
See అక్యూజ్కి ఒక ఈవెన్ our judicial సిస్టంలో అక్యూజ్కి కూడా ఒక రైట్స్ ఉన్నాయి టు రివైవ్, టు మళ్ళీ వాళ్ళు వాళ్ళకి కూడా ఫ్యామిలీ ఉంటాయి.
మళ్ళీ ఆడ అప్పీల్ పోవచ్చు,
సో సో అపీల్కి కూడా వెళ్ళొచ్చు.
అప్పీల్కి వెళ్తాడు
There is no limit where he will he can get for for justice, he can reach to Supreme Court కూడా.
pending.
సో అప్పటి వరకు it is his right and ఒక లిబర్టీ, మన కాన్స్టిట్యూషన్లో హ్యూమన్ లిబర్టీకి చాలా వాల్యూ ఇచ్చారు. So that is the theme that our judicial system also following.
ఈ లెవెన్ కేసెస్ ఇక్కడ సార్?
అవును అవును
Eleven cases.
A one మన he is actual from Kothagudem.
Eleven cases ఇక్కడ అంటున్నాను.
Eleven cases మన దగ్గర అయింది. Yes yes P S all are ours only.
PS ఉన్నారు
Arrested five members today.
మనం ఇప్పుడు మన ఈ టీంలో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. దీంట్లో మనం ముగ్గురికి క్యాచ్ చేసాము. ఇంకా ఒక రిసీవర్ కూడా ఉన్నారు, వాళ్ళకి కూడా అరెస్ట్ చేసాము.
ఉన్నారు sir.
Three plus one four కదా.
Four.
Four.
Any other question? ठीक.